Hello friends, welcome back to our channel Uma Maheswari Vlogs. ఈరోజు వ్లాగ్లో నేను క్యాప్సికమ్ మసాలా కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటే మనం ఏ వెజిటేబుల్ అయినా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. దీంట్లో మీరు వంకాయలు కానీ, క్యాప్సికమ్ కానీ, టమాటా కానీ ఏ దేంతో అయినా చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ వేరుశెనగ పలుకులు, జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి, చింతపండు, కొన్ని గరం మసాలా దినుసులు, ఎండు కొబ్బరి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. దాన్ని మనం పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న క్యాప్సికమ్ తీసుకున్నాను. ఇలా బాగా చిన్నగా ఉన్న క్యాప్సికమ్ అయితే బాగుంటుంది. ఈ క్యాప్సికమ్ని శుభ్రంగా కడిగి ఇప్పుడు ఇలా దీన్ని ముచ్చుకులు తొలగిస్తున్నాం. మనం ఈ విధంగా కట్ చేసుకొని లోపల దాని మిరప మిరపకాయ ఉంటాయి కదా, అది మొత్తం క్లీన్ చేసుకోవాలి. చిన్నవి కాబట్టి ఎక్కువగా ఉండవు. ఈ విధంగా పైన తొడిమ వరకు తీసేస్తే సరిపోతుంది. ఇలా తొడుములన్నీ తీసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక బాణీలు తీసుకొని బాణీలు వేడైనాక దాంట్లో కొంచెం నూనె వేసుకొని తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న రెండు రెండు ఉల్లిపాయలు దాన్ని ఫ్రై చేయాలి. ఫ్రై చేసి ముందుగా మనం వేపు పెట్టుకున్నాం కదా మసాలా, దాన్ని మిక్సీలోనే గ్రైండ్ చేసుకొని దాన్ని క్యాప్సికంలోకి ఫిల్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఫిల్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి ఫ్రై అవుతున్నాయి కదా, వీటిలో మనము టమాటా, కొన్ని ఉల్లిపాయలు, అలాగే అల్లం వెల్లుల్లి అన్నీ కలిపి ఇలాగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను. ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకుందాం. ప్యాన్లో వేసుకొని కొంచెం బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనం ఈ విధంగా ఫిల్ చేసి పెట్టుకున్నాం కదా క్యాప్సికంలోని, ఈ క్యాప్సికమ్ అన్నింటినీ వీటిలో వేసేసుకుందాం. చూడండి, టమాటా కూడా వేగి ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు క్యాప్సికమ్ని కూడా ఇందులో వేసుకొని అన్నీ ఒక్కసారి మంచిగా క్యాప్సికమ్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. పెట్టేసుకొని ఒక లిడ్ పెట్టేసి టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకుందాం. ఇలా పెట్టుకోవడం వల్ల క్యాప్సికమ్ అనేది బాగా మగ్గుతుంది. టూ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది, కొంచెం మగ్గుతుంది. మగ్గిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఈ విధంగా చూడండి కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలి, లేదంటే కింద అడుగు పడుతుంది కాబట్టి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ మిగిలిన పేస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. చేసుకుని ఆ పేస్ట్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా పచ్చివాసన పోయి నూనె నూనె తేరుతుంది కదా. ఈ టైంలో మనకి ఎంత అయితే వాటర్ కావాలో, గ్రేవీ ఎంతవరకు కావాలో దానికి సరిపోయేటట్టు మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
ఇందులో మనం టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టిన తర్వాత చూడండి, గ్రేవీ అనేది చిక్కబడింది కదా. ఇలా చిక్కబడగానే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. నేను ఈ క్లిప్స్ అనేవి మిస్ అయ్యాయి నాకు. ఇందులో మనం పసుపు, కారం యాడ్ చేసాము. గరం మసాలా అయితే యాడ్ చేయలేదు, ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా, అందులో ఉంది. సో కానీ కారము సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాం. అంతేనండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. వేడి వేడిగా క్యాప్సికమ్ కర్రీ చాలా బాగుంటుంది. ఫ్రైలా కాకుండా ఇలా అయితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇది రోటీ రైస్లోకి చాలా బాగుంటుంది. రోటీ ఇంకా నాన్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందంది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.